ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రాబోయే 4 రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో కొన్ని శుభవార్తలు రాబోతున్నాయి. అలాగే కొన్ని చేదు జ్ఞాపకాలు కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ పేరుతో ఉన్న స్త్రీ ఈ మకర రాశి వారికి అతిపెద్ద శత్రువు కూడా కాబోతుంది. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా తలకిందులుగా చేయాలని చూస్తూ ఉందన్నమాట. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అలాగే దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అసలు ఈ రాశి వారికి ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయి, వీరి గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన వీరికి మంచి జరుగుతుంది, అలాగే ఈ జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు కాబోతుంది, మీ జీవితంలో ఏ విధంగా తను తలకిందులు చేయబోతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందినవారు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 4, అవమానం అనేది 5. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 6, 7, 9. అలాగే కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 8 అని చెప్పుకోవచ్చు. అలాగే ముందుగా ఈ యొక్క రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రాశివారు పడ్డ కష్టాలకి కూడా ఫలితం రాబోతుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందబోతున్నారు. అలాగే ఈ రాశివారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయే రోజుల్లో మాత్రం వీరికి ఆర్థిక పరంగా ఈ రాశి వారికి డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారనమాట. డబ్బుకు ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. డబ్బు అనేది వీరి జీవితంలో ఎక్కువగా ఉండబోతుంది. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయన్నమాట. అంటే నాలుగు వైపుల నుండి ధనలాభం అనేది రాబడుతుందన్నమాట. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు కింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అలాగే మిమ్మల్ని చూసి చాలామంది కుళ్ళుకుంటూ ఉంటారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని అడుగుతారనమాట. అటువంటి సందేహం ఏమీ లేదనమాట. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం అనేది ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలని చెప్పుకోవాలి. నిజంగానే వీరు నమ్మలేరు కూడా, అంతటి అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతూ ఉంటారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రయత్నాలనే చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఫంక్షన్స్కి వెళ్ళడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులనే చెప్పుకోవాలి. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు ఈ రాశిలో పుట్టిన వారు అవరోధిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పణతో ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేస్తూ ఉంటారన్నమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశివారు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి కూడా పంచుకోరన్నమాట. ఇక ఈ రాశివారు ఇతరుల వ్యక్తులకు అసలు లొంగరన్నమాట. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. ప్రజల అభిమానాన్ని సంపాదించాలని విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎంతో బాగా రాణిస్తూ ఉంటారన్నమాట. వీరికి రాజకీయాలంటే ఎక్కువగా ఇష్టమవుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ రాశి వారికి విదేశ యాత్ర అంటే ఎంతో లాభకరంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యల్లో, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారన్నమాట. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి.
అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష కూడా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుందన్నమాట. అలాగే ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారిలో ఉందన్నమాట. ఇక ఈ రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరిని నిందించరనమాట. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు అన్నిటి నుంచి కూడా ఉపశమనం అనేది కలుగుతుందనమాట. అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం చింతించాల్సిన అవసరమే లేదనమాట. అలాగే ఈ రాశికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అనేది లేదు. మీరు చింతించాల్సిన అవసరమే లేదు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని చెప్పడంలో జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానివ్వండి, ఇక ముందు కానివ్వండి, రాబోయే రోజుల్లో మాత్రం మీరు ఎస్ అనే పేరు గల స్త్రీతో పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీ జీవితంలో సాఫీగా సాగిపోతాయన్నమాట. మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం అన్నమాట. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఇంట్లో ధనలాభం అనేది కలుగుతుందన్నమాట. ఈ యొక్క రాశివారు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం ద్వారా శుభకార్యం చేయవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుందన్నమాట. ఈ రాశి వారు ప్రతిదీ కూడా అంతేకాకుండా ఈ రాశివారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. చదవడం రాని వాళ్ళు విన్నా సరిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితం అనేది పొందుతారన్నమాట.
అలాగే ఈ రాశి వారికి మీరు అనుకున్న విధంగా ప్రతిదీ కూడా జరగాలి అంటే మాత్రం మీరు మనస్ఫూర్తిగా ఆ పని అనేది చేయాలి. అలాగే ఈ పేరు గల స్త్రీతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే రాబోయే 4 రోజుల్లో మాత్రం మీరు ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే ప్రతి పని కూడా తెలియకుండా చేయండి. మీరు చేసిన తర్వాతే ఆ పని ఏదైనా కానీ బయట చెప్పండి. ముందే చెప్పారు అంటే మాత్రం అడ్డంకులు తొలగడం వల్ల ఆ పని అనేది ఆగిపోతుంది అనమాట. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.